i you. సంక్రాంతి శుభాకాంక్షలు అందరూ చల్లగా దుఃఖంగా భోగ భాగ్యాలతో భాగ్యాలతో చల్లగా ఉండాలి హ్యాపీ న్యూ ఇయర్ హ్యాపీ సంక్రాంతి ఇంకోసారి నమస్కారం ఐదు రోజులు তোয ক্াখ্ কোল। ბრო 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 ე 50 აბა ბაო კანე კანე ბა ჯუნ ჯუნი და ქი you. <laughs> చాలామంది వచ్చారు అంటే మీరు ఎన్ని గంటలకు ఉంటే ఇక్కడ రాగలిగారు ముందు మీ అందరికీ నూతన సంవత్సరం సంక్రాంతి శుభాకాంక్షలు మీ పాది క్షేమంగా ఉండాలని మనసా వాచ కోరుకుంటున్నాను భోగి అంటే ఏమిటి సంక్రాంతి అంటే ఏంటి పశువుల పండుగ అంటే ఏంటి కనుమ పండుగ అంటే ఏంటి ప్రతిదీ ఎక్కువ శాతం తెలియకపోవచ్చు ఏదో భోగి అంటే భోగి మంట చేద్దాం దానికి ఒక అర్థం ఉంది ప్రతి పదానికి ఒక అర్థం పరమార్థం ఉంటుంది అలాగే బరి చక్రవర్తి పాతాడలో కో నుంచి భూగులోకోకి వచ్చే రోజు ఆయన బాగా సంతోషపెట్టాలి అంటారు అందుకని భోగి మంట పాత వస్తువులన్నీ దానిలో వేసేసి మనకు పరిగణనటివే లేకపోతే పల్లెటూరులో అయితే కంప కొట్టుకొని వేస్తూ ఉంటాం నేను కూడా ఎన్నోసార్లు చేశాను అలా వేసి అక్కడ వచ్చి బూడిదని తీసుకెళ్ళి అందరూ బూడిద దిగుదిగా పెట్టుకొని ఆ తర్వాత అక్కడ పెట్టినటువంటి నీళ్లను స్నానం చేస్తే తలంటి స్నానం చేయాలంటారు అది చాలా మంచిదని ఆ తర్వాత పెద్దలకు బట్టలు పెట్టుకుంటాం కోడ పందాలు ఆడతాం పశువు పందాలు ఆడతాం అన్నీ ఒక కోలాహలంగా ఉంటుంది అది పండగ అంటే పండగ వాతావరణం సుఖప్రదంగా అందరూ ప్రతి ప్రతిరోజు ఆ పండగ తీసుకొని అందరూ సుఖంగా సౌఖ్యంగా భోగభాగ్యాలతో ఉండాలని మనసా వాచా కోరుకుంటున్నాను బెస్ట్ ఆఫ్ థ్యాంక్ యూ సారీ హ్యాపీ భోగి హ్యాపీ సంక్రాంతి థ్యాంక్ యూ